ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు యెషయా గ్రంథం అరవైవ అధ్యాయంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యం వినుచు ఆదరించుచున్న మీ అందరికీ ప్రభు అత్యధికమైన ఆశీర్వాదాలతో మిమ్మల్ని ఆశీర్వదించి భద్రపరచునుగాక. ఆమేన్. యెషయా అరవై అధ్యాయాన్ని చూసినప్పుడు ఇశ్రాయేలీలు మరియు యెరూషలేము యొక్క వైభవమును గూర్చి ఆయన ప్రియులైన బిడ్డలకు గూర్చి వ్రాయబడి ఉంది. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. హల్లెలూయా, ఉదయించెను. నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఈ వాక్యము దేవుని యొక్క లేఖనాల్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు నేనే లోకమునకు వెలుగై ఉన్నాను అన్నాడు. అంటే నీకు వెలుగు వచ్చి ఉన్నది, యెరూషలేమునకు వెలుగు వచ్చి ఉన్నది, ఇశ్రాయేలీయులకు వెలుగు వచ్చి ఉన్నది. అనగా యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఉన్నాడు. లెమ్ము, ఎందుకు ఇంకా అలా ఉంటావు, తేజరిల్లు, హల్లెలూయా, తేజరిల్లు తేజరిల్లు అని ఉత్సాహపరుస్తూ ఉన్నది దేవుని యొక్క వాక్యము. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఉదయించిన నక్షత్రము. హల్లెలూయా. Arise, shine, for thy light is come, and the glory of the Lord is risen upon thee. Hallelujah. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క మహిమ, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. యెహోవా మహిమ. ఇక్కడ రెండు విషయాలు మనం ఆలోచన చేయాలి. యెహోవా దేవుని యొక్క మహిమ ఉదయించబోతూ ఉంది. ఎక్కడ? సీయోనులో. ఎక్కడ? యెరూషలేము హెడ్ క్వార్టర్లోనే. ఎందుకనగా ఆయన ఆ యొక్క యెరూషలేమును మక్ ఎడల మక్కువ చూపిస్తూ ఉన్నాడు. చూడుము, భూమిని చీకటి కమ్ముచూ ఉన్నది. ఈ దినాల్లో భూమి మీద చీకటి కమ్ముతూ ఉంది. ఆ దినాల్లో ప్రవచించిన యెషయా ఈ దినాల గురించి మాట్లాడుతూ ఉంది ఈ వాక్యము. చూడండి, చూడండి, భూమి మీద అంతా చీకటి, ఈ లోకమంతా చీకటితో నిండిపోయింది. ఈ లోకమంతా ఈ లోక జ్ఞానముతో నిండిపోయింది, రాజకీయాలతో నిండిపోయింది, కక్షలతో మిషలతో నిండిపోయింది, ద్వేషముతో రగిలిపోతుంది, మండిపోతుంది. అత్యాధుక ఆధునికమైన ఆ యొక్క ఆయుధాలతో, ఎయిర్ క్రాఫ్ట్స్తో, ర్యాకెట్స్తో, ఇంకా ఎన్నన్నా చెప్పండి, బాంబులతో ఏం చేస్తుందండి? జనముల మీద చీకటి కమ్ముతుంది. ఈ రోజున అన్నన్ని బాంబులు, అన్ని వేల రాకెట్స్, అన్ని విధాలుగా ఇశ్రాయేల్ చుట్టూ ధ్వజమెత్తి అవి బాంబులు పేలుస్తూ ఉండగా చీకటి కమ్మలేదా? కమ్ముతుంది. అట్మాస్ఫియర్ అంతా పొల్యూట్ అయిపోతుంది. దేవుడిచ్చిన పవిత్రమైన ఈ యొక్క అట్మాస్ఫియర్ అనగా వాతావరణం అంతా కూడా కాలుష్యము అయిపోతూ ఉంది, కాలుష్యము అయిపోతూ ఉంది. ప్రాణవాయువు కొరత, నీటి కొరత, ఆకలి బాధల కొరత, ఆహారము పండని కొరత, నా ప్రియులరా ఆహారము సమకూర్చుకోలేని పనివారి కొరత, శ్మశాన భూములుగా మారిపోతున్న దృశ్యాలు మనము చూస్తున్నాము. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది. అప్పుడే చెప్పాడు అనంటే అప్పటి నుంచి ఇది ఉంది అని అర్థం. అప్పటి నుంచి చీకటి కమ్ముతూ ఉంది అని అర్థం. ద్వేష, భయంకరమైన ద్వేషాలు, క్రోధాలు, కక్షలు, ఈర్షలు బా ఎక్కువ పట్టిన బాణాలతో రెడీగా ఉన్నారు అప్పటి నుంచి అని అర్థం. కటిక చీకటి జనములను కమ్ముచూ ఉన్నది, యెహోవా నీ మీద ఉదయించుచూ ఉన్నాడు. ఈ కటక చీకటి మధ్య, శత్రువు బాధ మధ్య, శత్రువుల ఈ ద్రోహముల మధ్య, భయంకరమైన ఈ యొక్క ఈర్ష్యతో కూలిపోతున్న, కుప్ప కూలిపోతున్న రాజ్యాలు, ఎగబడుతున్న దేశాలు ఎంత భయంకరంగా ఉంటూ ఉంటే ఇశ్రాయేల్ వారి పక్షంగా దేవుని యొక్క అద్భుతమైన అద్భుతమైన ఆ యొక్క వాగ్దానం ఏమనగా, ఇదిగో యెహోవా నీ మీద ఉదయించుచూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మహిమ నీ మీద కనబడుచూ ఉన్నది. అప్పటి నుంచే అప్పటి నుంచే కనబడుతూ ఉంది ఆయన మహిమ.
ఆలోచన చేద్దాము. ఇది యేసు క్రీస్తు ప్రభు జననానికి సదృశ్యంగా ఉంది. ఇది రాబోతున్న సీయోను పర్వతం మీద ఆయన ఆస ఆసీనుడై ఆ యొక్క యెరూషలేము మహిమతో, దేవుని యొక్క ప్రకాశముతో నిండబోతుంది అని కూడా ఈ యొక్క గొప్ప వాగ్దానం మనతో మాట్లాడుతుంది. Behold, the darkness shall cover the earth. ఇది ఒక్క ఇశ్రాయేలు దేశం మీదే ఎగబడతలేరండి. చుట్టూ ఉన్న దేశాలు కూడా ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఒకరి బాంబులు ఒకరు, వాళ్ళ ఆయుధాల సంపత్తిని అంతా కాల్చుకుంటూ ఉన్నారు, కాల్చుకుంటూ ఉన్నారు. Behold, the darkness shall cover the earth and gross darkness the people. But the Lord shall arise upon thee, and his glory shall be seen upon thee. Hallelujah. యెహోవా మహిమ, యెహోవా మహిమ ఎంత బాగుందండి, నీ మీద కనబడుచూ ఉన్నది. దేవుని యొక్క మహిమ నీ మీద కనబడుతూ ఉంది. ఆలోచన చేద్దాము. దేవుని యొక్క మహిమ ఎవరి మీద? యెరూషలేము మీద, ఆయన బిడ్డల మీద కనబడుతూ ఉన్నది అని ఇక్కడ మనకు ఈ వాగ్దానము మాట్లాడుతూ ఉంది. నా ప్రియులరా, ఆలోచన చేద్దాము. జనములు నీ వెలుగునకు వచ్చెదరు. చీకటి చుట్టూ కమ్ముకున్నది. ఇక ఏమాత్రం ఎలక్ట్రిసిటీ లేదు, ఏమాత్రం కూడా వారి యొక్క ఆ వెలుగు సంపత్తి లేకపోతే వెలుగు ఇవ్వని చీకటిలో ఉన్నారు. ఇక వారందరు ఎక్కడికి వస్తున్నారండి? నీ వెలుగునకు వచ్చెదరు. అనగా ఎవరండి వెలుగు? యేసు క్రీస్తు ప్రభు నేనే వెలుగును అయి ఉన్నాను అన్నాడు. అందుకనే జనములందరూ నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. ఉదయకాంతి అనగా యేసు క్రీస్తు ప్రభు. యేసు క్రీస్తు ప్రభు కాంతికి వారు సీయోను పర్వతం వద్దకు వచ్చుచూ ఉన్నారు, రాబోతూ ఉన్నారు. కనులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వస్తూ ఉన్నారు. చుట్టూ ఉన్న దేశాలు అవన్నీ ఇప్పటికే శత్రు దేశాలే అయి ఉండవచ్చు, కానీ వారందరూ కూడా కనులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని, వారందరూ కూడుకొని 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 వచ్చుచూ ఉన్నారు. నీ కుమారులు దూరము నుండి వచ్చుచూ ఉన్నారు. నీ కుమారులు ఇశ్రాయేలు వారు సర్వ లోకమునకు సర్వ రాజ్యములకు చెదిరిపోయి ఉన్నారు, చెరపట్టబడి ఉన్నారు, శరణార్థులుగా వెళ్ళిపోయి ఉన్నారు. ఎందుకనగా వారిని దేవుడు తోలివేసి ఉన్నాడు. ఎందుకనగా వారు దేవుని యొక్క పవిత్ర నామమును అపవిత్రపరిచినందుకు, వారు తమను తాము అపవిత్రపరుచుకున్నందుకు దేవుడు ఏం చేస్తున్నాడు? వారిని తోలివేసి ఉన్నాడు. నా ప్రియులారా, అలాంటి సమయంలో ప్రభు ఇస్తున్న గొప్ప వాగ్దానం ఏమనగా, చూడుము, దూరము నుండి నీ కుమారులు చంకనెత్తబడి వచ్చుచూ ఉన్నారు. ఎవరెత్తుకుంటున్నారండి చంక? చంకనెత్తబడి వచ్చుచూ ఉన్నారట. ఎవరు? చంటి బిడ్డల వలె ఎత్తుకొని వస్తూ ఉన్నారట. నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును. హల్లెలూయా, హల్లెలూయా. ఉప్పొంగును, ఉప్పొంగు హృదయము యెరూషలేమునకు ఇశ్రాయేలు వారికి దేవుడు ఇస్తూ ఉన్నాడు. సముద్ర వ్యాపారము నీ వైపు తిప్పబడును, తిప్పబడును. సముద్రాల మీద ఉన్న వ్యాపారం అంతా కూడా నీ వైపు తిప్పబడును. జనముల ఐశ్వర్యము నీ యొద్దకు తేబడును, కుమ్మరించబోతూ ఉన్నాడు దేవుడు. పాడుదిబ్బగా మార్చేయాలని చూస్తావా? ఆ మ్యాప్లో లేకుండా చూడాలని చూస్తున్నావా? Then thou shalt see the flow together, and thine heart shall fear and be enlarged, because the abundance of the sea shall be converted unto thee. Hallelujah. The forces of the Gentiles shall come unto thee. దేవుని మహిమ గల ఈ వాగ్దానము రానున్న కాలములో ఇది నెరవేరబోతూ ఉంది. ఈ రోజున దేవుడు కనులు ఆయన యొక్క కంటి పాప, ఇశ్రాయేల్ వారు ఆయన కంటి పాప, ఇశ్రాయేల్ జనాంగము ఆయన పరిశుద్ధ జనాంగము, విశ్వాసులు ఆయన బిడ్డలు, ఆయన విశ్వాసము ద్వారా ఇశ్రాయేలుగా మార్చబడ్డారు. అందువలన నా ప్రియులారా, కంటి పాపను ఎవరు, దేవుని యొక్క కంటి పాపను ఎవరు తాకరాదు. తాకేరా ప్రమాదంలో పడతారు. ఈరోజు నా ఆలోచన చేద్దాం. అట్టి ఇశ్రాయేల్ వారిని ప్రభువు ఏం చేస్తున్నాడు? అనురాగము చూపిస్తున్నాడు, కనికరము చూపిస్తున్నాడు. ఆయన శోభాతిశయముగా ఐశ్వర్యముతో, కృపలతో, వరములతో ఆ ప్రభు వారిని నింపబోతూ ఉన్నాడు. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ రోజున నీ వంతు నీ బాధ్యత మొరపెట్టు, నీ వంతు ప్రార్థించు, నీ వంతు మోకరించు, నీ వంతు కన్నీరు కార్చు. దేవుని దగ్గర వారి పక్షంగా విజ్ఞాపన చెయ్యి, వారి పక్షంగా క్షమాపణ కోరు. ప్రభు నీ ప్రార్థన ఆలకిస్తాడు, ఆయన లెక్కలో రాసుకుంటాడు. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఇశ్రాయేల్ వారిని, అలాగా శ్రమల్లో ఉన్న వారిని ఆ ప్రభు ఆదరించును గాక. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.